రెబల్ స్టార్ సినీ జీవితాన్ని సమూలంగా మార్చేసిన చిత్రం కటకటాన రుద్రయ్య. రెబల్ స్టార్ పేరు వినపడగానే ఏ పాత్రైతే గుర్తుకొస్తుందో ఆ పాత్రకు పునాది రాయివేసిన చిత్రం కటకటాల రుద్రయ్య. రెబల్ స్టార్ నటించిన తొలి మాస్ బ్లాక్ బస్టర్ చిత్రం కటకటాల రుద్రయ్య. విజయమాధవి పిక్చర్స్ బ్యానర్పై వడ్డే శోభనాద్రి, వడ్డే కిషోర్లు నిర్మించిన ఈ చిత్రానికి కథ, మాటలు, స్క్రీన్ప్లే, దర్శకత్వం దాసరి నారాయణరావు గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ చివర్లో విడుదలైన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్టవటం, ఆ తరువాత పది రోజులకు నవంబర్ తొమ్మిదిన విడుదలైన మనవూరి పాండవులు కూడా బ్లాక్ బస్టర్ కావడంతో రెబెల్ స్టార్ గారి ప్రభంజనం ప్రారంభమైంది. మహాభారతంలోని కర్ణుడి కథ ఆధారంగా మాస్ మసాలాలు జోడించి రూపొందించిన చిత్రం కటకటాల రుద్రయ్య. ఈ చిత్రంలో రెబెల్ స్టార్ గారు ద్విపాత్రాభినయం చేశారు. ఆయన సరసన హీరోయిన్లుగా జమున, జయసుధలు నటించారు. బంట్రోతు భార్య, యవ్వనం కాటేసింది చిత్రాల తర్వాత రెబెల్ స్టార్ కృష్ణంరాజు, దాసరి కాంబినేషన్లో వచ్చిన మూడవ చిత్రం ఈ కటకటాల రుద్రయ్య. పద్దెనిమిది లక్షల వ్యయంతో రూపొందించిన ఈ చిత్రం ఇరవై ఆరు కేంద్రాలలో యాభై రోజులు, ఎనిమిది కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడి బ్లాక్బస్టర్గా నిలిచి దాదాపు కోటి రూపాయలు వసూలు చేసింది. ఆ తరువాత ఈ చిత్రాన్ని తమిళంలో శివాజీ గణేశన్, జయసుధ, శ్రీదేవిలతో జగపతి బాబుగారి తండ్రి విబి రాజేంద్రప్రసాద్ గారి స్వీయ దర్శకత్వంలో పట్టాకత్తి భైరవన్నగా రీమేక్ చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిదిన విడుదల చేశారు. హిందీలో పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో జ్యోతీంద్ర, వినోద్ మెహ్రా, మౌషుమి, వహీదా రెహమాన్లతో జ్యోతిబనే జ్వాలా పేరుతో నిర్మించి విడుదల చేశారు. ఈ చిత్రం యొక్క శతదినోత్సవ వేడుకలను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం జనవరి ఇరవై ఒకటిన మద్రాసులోని విజయ గార్డెన్స్లో నిర్వహించారు. నిజానికి ఈ చిత్రాన్ని సూపర్ స్టార్ కృష్ణతో తీయాలని భావించి కృష్ణగారికి దాసరిగారు కథ కూడా వినిపించారు. కథ బాగా నచ్చినా డేట్స్ కుదరకపోవడంతో ఆ తర్వాత ఈ చిత్రాన్ని దాసరిగారు రెబల్ స్టార్ గారితో ప్రారంభించారు. కృష్ణంరాజుగారు తన సినీ జీవితంలో కథ వినకుండా నటించిన ఒకే ఒక్క చిత్రం ఈ కటకటాల రుద్రయ్య. కేవలం దాసరిగారి మీదున్న నమ్మకంతో ఈ చిత్రంలో నటించారు రెబల్ స్టార్ కృష్ణంరాజుగారు. ఈ చిత్రం యొక్క క్లైమాక్స్ విషయంలో దాసరిగారికి ఆ చిత్ర నిర్మాతలకు అభిప్రాయ భేదాలు రావడంతో చివరకు దాసరిగారు ఈ చిత్రం క్లైమాక్స్ను మార్చేశారు. యాభై ఐదు సంవత్సరాల రెబల్ స్టార్ గారి సినీ జీవితాన్ని పరిశీలిస్తే ఈ చిత్రానికి ముందు, ఈ చిత్రం తర్వాత అని చెప్పుకోవచ్చు. ఆయనను రెబల్ స్టార్గా మార్చిన తొలి చిత్రం ఈ కటకటాల రుద్రయ్య. ఈ చిత్రంలో ఆయన నట విశ్వరూపం ప్రదర్శించారు. ఆయన నటించిన రౌద్రం సన్నివేశాలు టెరిఫిక్గా ఉంటాయి ఈ సినిమాలో.
ఈ చిత్రం విడుదలైన తరువాత అక్టోబర్లో చివర్లో గిద్దలూరు గోపాలరావు గారు అనే ఒక జర్నలిస్ట్ ఈ చిత్రం గురించి ఒక ఆనాటి పత్రికలో ఒక వ్యాసం రాశారండి. ఆయన ఈ చిత్ర కథను, పాత్రలను కొంచెం విమర్శించి చిత్రంలోని లోపాలను ఎత్తిచూపారు. అయినప్పటికీ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద వీరవిహారం చేసింది. ఈ చిత్రంలో కృష్ణంరాజుగారితో పాటు మిగిలిన పాత్రలలో జమున, జయసుధ, జయచిత్ర, రావు గోపాలరావు, సత్యనారాయణ, రామకృష్ణ, ప్రభాకర్ రెడ్డి తదితరులు ముఖ్యపాత్రలు పోషించారు. ఈ చిత్రం కథ విషయానికొస్తే, ఒక శ్రీమంతుల అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకుంటారు. పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటారు. ఇంతలో అబ్బాయి రోడ్డు ప్రమాదంలో చనిపోతాడు. అప్పటికే ఆ అమ్మాయి గర్భవతి అని తెలుస్తుంది. గర్భవిచ్ఛేదం ప్రాణహాని అని డాక్టర్ చెప్పడంతో ఆయన తండ్రి ఆమెను ఒక కొత్త ప్లేస్కు తీసుకెళ్లి అక్కడ ఉంచుతాడు. ఆమె అక్కడ మగబిడ్డకు జన్మనిస్తుంది. వెంటనే ఆయన తండ్రి ఆ బిడ్డను ఒక కుప్పుతొట్టిలో పడేస్తాడు. పుట్టగానే బిడ్డ చనిపోయాడని కూతురుతో అబద్ధం చెప్తాడు. ఆ తరువాత లోకం కళ్ళు కప్పి ఒక పోలీసాఫీసర్తో పెళ్లి చేస్తాడు. కుప్పతొట్టిలో దొరికిన బిడ్డను ఒకతను పెంచుకుంటాడు. ఆ విధంగా ఆ బిడ్డ రుద్రయ్య పేరుతో దొంగగా, హంతకుడిగా మారుతాడు. డబ్బుకోసం ఒక హత్య చేయబోయి పట్టుబడి జైలు పాలవుతాడు. రుద్రయ్య తన పెంపుడు తల్లి శీలను ధర్మయ్య అనే ధనికుడు అపహరించాడని తెలుసుకున్న రుద్రయ్య ధర్మయ్యను హతమార్చేందుకు జైలు నుంచి తప్పించుకుంటాడు. తరువాత ధర్మయ్యను చంపుతాడు. ఆ తర్వాత రుద్రయ్య కన్నతల్లి ఒక సందర్భంలో రుద్రయ్యను చూడడం, యాక్సిడెంట్లో చనిపోయిన తన ప్రియుడు పోలికలతో ఆ రుద్రయ్య ఉండడం, తన తండ్రి అబద్ధం చెప్పాడని ఆమె తెలుసుకోవడం జరుగుతుంది. రుద్రయ్య కన్నతల్లికి పోలీసాఫీసర్తో పెళ్లి జరగడం వల్ల ఆమెకు మరొక కొడుకు కూడా జన్మిస్తాడు. అతను కూడా పోలీసాఫీసర్ అవుతాడు. ఈ చిత్రంలో ఈ తండ్రి కొడుకులిద్దరూ కలిసి రుద్రయ్యను బంధించడం ప్రయత్నించడం, ఆ తర్వాత రుద్రయ్య ఆ యువ పోలీసాఫీసర్ను బంధించడం, రుద్రయ్య కన్నతల్లక్కడికి వచ్చి రుద్రయ్యకు తన జన్మ వృత్తాంతం తెలియజేయడం జరుగుతుంది. కాని రుద్రయ్య ఆమె కొడుకును వదిలిపెట్టకుండా ఆమెనక్కడి నుండి పంపేస్తాడు. ఆ తర్వాత తన చెల్లెలు వచ్చి ఆ పోలీసాఫీసర్ని తను ప్రేమించానని, తను గర్భవతి అని చెప్పడంతో మనసు మార్చుకున్న రుద్రయ్య అతన్ని తీసుకెళ్లి తన తల్లికి అప్పగించడానికి వెడతాడు. కాని అక్కడ తన తల్లి అప్పటికే మరణించడం జరుగుతుంది. కృష్ణంరాజు, జయసుధ, జయచిత్ర, జమున, రావు గోపాలరావు, సత్యనారాయణ, రామకృష్ణ. దర్శకత్వం మరియు రచన దాసరి నారాయణరావు గారు. నిర్మాత వడ్డె శోభనాద్రి. సంగీతం జేవి రాఘవులు స్వరపరిచిన పాటలు అద్భుత విజయాన్ని సాధించాయి. ముఖ్యంగా వీణనాది, తీగనీది, ఈదురుగాలికి మరియు మధురనగరిలో వంటి పాటలు ఇప్పటికీ ప్రేక్షకుల మదిలో నిలిచి ఉన్నాయి. ఈ సినిమా విజయం తర్వాత పగా ప్రతీకారమున్న కథానాయకుని పాత్రలు ఒక విజయవంతమైన ఫార్ములాగా మారాయి. దీని స్ఫూర్తితో దాసరి సర్దార్ పాపారాయుడు, బొబ్బిలిపులి వంటి చిత్రాలను రూపొందించారు. మొత్తం మీద కటకటాల రుద్రయ్య అద్భుతమైన నటన, బలమైన కథ మరియు అద్భుతమైన సంగీతంతో తెలుగు సినిమా చరిత్రలో ఒక క్లాసిక్గా నిలిచిపోయింది. కృష్ణంరాజు నటన, దాసరి దర్శకత్వ ప్రతిభ ఈ చిత్రాన్ని ఒక మరుపురాని చిత్రంగా మలిచాయి.
కటకటాల రుద్రయ్య ప్రేక్షకుల నుండి అపూర్వమైన స్పందనను పొందింది. ఇది కేవలం ఒక సినిమాగా కాకుండా తెలుగు సినిమా చరిత్రలో ఒక ట్రెండ్ సెట్టర్గా మరియు కృష్ణంరాజు కెరీర్ను శిఖరాగ్రానికి చేర్చిన చిత్రంగా నిలిచిపోయింది.
నటరత్న ఎన్టీఆర్తో అడవిరాముడు వంటి ఇండస్ట్రీ హిట్ తీసిన సత్యచిత్రాధినేతలు సత్యనారాయణ, సూర్యనారాయణ నటశేఖర కృష్ణతో నిర్మించిన మరో భారీ చిత్రం కుమారరాజా. ఈ సినిమాలో హీరో కృష్ణ తొలిసారిగా త్రిపాత్రాభినయం చేశారు. తెరపై ఒక కృష్ణ కనిపిస్తేనే అభిమానులకు పండగ. అటువంటిది తొలిసారిగా ఒకేసారి ముగ్గులు కృష్ణలు కనిపించిన కుమారరాజా చిత్రం చూసి ఆయన అభిమానులు పండగ చేసుకున్నారు. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ కన్నడంలో నటించి నిర్మించిన చిత్రం శంకరగురు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలై విజయం సాధించింది. ఆ సినిమాలో ఆయన తండ్రి, ఇద్దరు కొడుకుల పాత్రలు పోషించారు. ఈ చిత్రాన్నే కృష్ణ హీరోగా కుమారరాజా పేరుతో తెలుగులో రీమేక్ చేశారు. ఈ చిత్రంలో తండ్రి రాజశేఖర్ పాత్ర చాలా కీలకమైంది. ఒక వ్యక్తి జీవితంలోని వివిధ దశలను చూపే మహోన్నతమైన పాత్ర అది. చెయ్యని నేరానికి భార్యకు దూరమై ఆస్తి అంతస్తు అన్నీ ఉన్నా జీవితమంతా మానసిక సంఘర్షణతో నలిగిపోయే పాత్ర. హీరో కృష్ణకు ఇది ఒక రకంగా ఛాలెంజ్ రోలైనా అద్భుతంగా నటించి ఆ పాత్రలో ఒదిగిపోయారు కృష్ణ. ఆయన సరసన జయంతి, జయప్రద, లతా నటించారు. పి. సాంబశివరావు దర్శకుడు. సాధారణంగా ఏ సాంఘిక చిత్రానికైనా నాలుగైదు సెట్సు వేస్తారు. కాని కుమారరాజా చిత్రం కోసం ఏకంగా పద్నాలుగు సెట్స్ వేయడం విశేషం. నిర్మాణపరంగా ఎక్కడా రాజీ పడకుండా చాలా లావిష్గా ఈ చిత్రాన్ని నిర్మించారు నిర్మాతలు. కుమారరాజా చిత్రం కోసం ఐదు పాటలు, పతాక సన్నివేశాలు, యాక్షన్ పార్ట్ కాశ్మీర్లో చిత్రీకరించారు. ఆ సమయంలోనే హీరో కృష్ణ సింహగర్జన అనే జానపద చిత్రంలో నటిస్తున్నారు. నటుడు గిరిబాబు ఈ చిత్రానికి నిర్మాత. మద్రాసులో సింహగర్జన షూటింగ్, కుమారరాజా షూటింగ్ దాదాపుగా ఒకే సమయంలో జరిగేవి. సరిగ్గా అదే సమయంలో ఎన్టీఆర్ నటిస్తున్న జానపద చిత్రం సింహబలుడు షూటింగ్ కూడా జరిగేది. ఆ చిత్రానికి పోటీగా హీరో కృష్ణతో గిరిబాబు సింహగర్జన చిత్రాన్ని నిర్మిస్తున్నారని ప్రచారం జోరుగా సాగేది. సింహగర్జన చిత్రాన్ని ఒక పక్క నిర్మిస్తూనే కుమారరాజ చిత్రంలో గిరిబాబు విలన్గా నటించేవారు. నిర్మాణపరంగా మీరు ఎక్కడా రాజీపడకండి, సింహబలుడు కంటే మనదే హిట్ కావాలి అంటుండేవారు కుమారరాజా నిర్మాతల్లో ఒకరైన సూర్యనారాయణ గారు.
కృష్ణ మరియు జయప్రద తెలుగు సినిమా చరిత్రలో ఒక అద్భుతమైన మరియు విజయవంతమైన జంటగా ప్రసిద్ధి చెందారు. వారిద్దరి నటన మరియు ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అనేక చిత్రాల విజయంలో కీలక పాత్ర పోషించింది. అద్భుతమైన కెమిస్ట్రీ. కృష్ణ మరియు జయప్రద మధ్య ఉన్న ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. వారిద్దరూ కలిసి నటించినప్పుడు ఆ పాత్రలకు ఒక సహజమైన అందం మరియు జీవం వచ్చినట్లు అనిపిస్తుంది. ముఖ్యంగా కుమారరాజా వంటి చిత్రాలలో వారి నటన ఎంతో ప్రశంసలు పొందింది. నటనా వైవిధ్యం.
సూపర్ స్టార్ కృష్ణ ఆయన తన డాషింగ్ పర్సనాలిటీ, వైవిధ్యమైన పాత్రలు మరియు సాహసోపేతమైన నటనకు ప్రసిద్ధి. యాక్షన్, ఫ్యామిలీ డ్రామా లేదా పౌరాణిక పాత్రలైనా ఆయన ప్రతి పాత్రలోనూ ఒదిగిపోయేవారు. ఆయన డైలాగ్ డెలివరీ మరియు స్క్రీన్ ప్రెజెన్స్ ఆయనను ప్రేక్షకుల గుండెల్లో సూపర్ స్టార్గా నిలబెట్టాయి. జయప్రద ఆమె తన అందం, అభినయం మరియు నాట్యకౌశలంతో తెలుగు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ఆమె సాంప్రదాయిక మరియు ఆధునిక పాత్రలను ఎంతో సులభంగా పోషించగల నటి. ఆమె భావోద్వేగాలను పలికించే తీరు ఆమెను ఒక గొప్ప నటిగా నిలబెట్టింది. విజయవంతమైన కలయిక. వీరిద్దరి కలయికలో అనేక బ్లాక్బస్టర్ చిత్రాలు వచ్చాయి. కృష్ణ యొక్క ఎనర్జెటిక్ నటనకు జయప్రద యొక్క సున్నితమైన మరియు గంభీరమైన అభినయం తోడై వారి జంటను వెండితెరపై ఒక ఐకానిక్ పెయిర్గా మార్చింది. వారి పాటలు మరియు డాన్స్ సీక్వెన్స్లు కూడా ఎంతో ప్రాచుర్యం పొందాయి. మొత్తం మీద కృష్ణ మరియు జయప్రద జంట తెలుగు సినిమా స్వర్ణయుగంలో ఒక ముఖ్యమైన భాగం. వారు
ఈ చిత్రంలో కృష్ణ ఒక అన్యాయమైన వ్యాపారవేత్తగా మరియు అతని ఇద్దరు కుమారులుగా మూడు విభిన్న పాత్రలలో కనిపించి ప్రేక్షకులను మెప్పించారు. ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ కెరీర్లో ఒక ముఖ్యమైన చిత్రంగా నిలిచిపోయింది. ఎందుకంటే ఒకే సినిమాలో మూడు పాత్రలను పోషించడం ద్వారా ఆయన తన నటనలోని వైవిధ్యాన్ని చూపించారు. ఆయనతో పాటు జయప్రద, లత కథానాయకులుగా నటించగా, సత్యనారాయణ మరియు జయంతి వంటి ప్రముఖ నటులు ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. కుమారరాజా సూపర్ స్టార్ కృష్ణ యొక్క బహుముఖ నటనకు మరియు అతని కెరీర్లో చేసిన విభిన్న ప్రయోగాలకు ఒక ఉదాహరణంగా నిలుస్తుంది. యాక్షన్ చిత్రాలను ఇష్టపడేవారికి మరియు కృష్ణ అభిమానులకు ఈ చిత్రం ఒక మంచి సెలెక్టెడ్ మూవీ.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.